దేవుళ్ళారా, దేవతలారా, ఈ కనక మహాలక్ష్మి కన్స్ట్రక్షన్ కంపెనీకి మంచి ఫౌండేషన్ వేసి ఈ కంపెనీని నన్ను నిలబెట్టేలా దీవించండి.
ఆహా, మళ్ళీ నీ నడుములోని మడతలు చూస్తుంటే నొక్కాలనిపిస్తుంది.
వద్దు నరసింహ, కిచెన్లో పాలు పెట్టొచ్చాను, పొంగిపోతాయి.
పొంగేది పాలు కాదే, నీలోని పరువాలు.
రే నరసింహ, నరసింహ,
బా, ఈడొకడు, వాడు నొక్కడు, నన్ను నొక్కనివ్వడు. వస్తున్నా సార్. అరే నరసింహ కాదు, నరసింహ, నరసింహ నాయుడు. ఎంతో కాలం వేట కొడవళ్లతో, నాటు బాంబులతో ఆడుకుని ఆడుకుని బోరు కొట్టి విసిగి వేసారి చివరికి ఒక నిర్ణయానికి వచ్చి ఇక్కడ చేరా.
నీ డైలాగులు ఆపి కొత్తగా జాయిన్ అయిన పియ్యని పిలుస్తావా?
సరే.
వీడు చేసే పని తక్కువ, కొట్టే పోజు ఎక్కువ.